డ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయిస్తున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై రెండవ వచనాన్ని చదువుకుందాం ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండు ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా చదవబడిన లేఖన భాగంలో ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఒలీవల కొండ దగ్గర శిష్యులు ఏకాంతముగా ఎస్ఐ దగ్గరకు వచ్చారు ఈ వచ్చినటువంటి వీరు వారికి ఉన్న డౌట్స్ను ఎస్ఐని అడుగుతున్నారు ప్రభువా నీవు మరలా వస్తానని చెప్తున్నావు నీ రాకడకు యోగ సమాప్తికి సూచనలేమిటి మీరు ఎప్పుడు వస్తారు అని ఎస్ఐని అడిగారు యేసుక్రీస్తు ప్రభువారు ప్రభు వారు ఆయన రాకడ గురుతులను శిష్యులకు తెలియపరుస్తూ ఉన్నారు ఆయన వచ్చే సమయంలో ఈ భూలోకంలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయో ఏం జరుగుతాయో ఆ విషయాలన్నీ కూడా ఇరవై నాలుగవ అధ్యాయమంతా కూడా ఏసయ్య వివరించుకుంటూ వచ్చి మీరు అనుకోనని గడియలో మనుష కుమారుడు వస్తారు అని చెప్పారు ఆయన ఏ సమయంలో వస్తారో ఎవరికి తెలియదు మీరు మెలకువగా ఉండు అని అని చెప్పారు నిజమే ఈరోజు ప్రియ దేవుని యొక్క రక్షించబడిన రక్షించబడినవారు ఆరాధించేవారు దేవుని స్థుతించేవారు మనము ఏసయ్య రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం మన ప్రభువు త్వరగా రాబోతున్నాడు నేనుండు స్థలములో మీరును గుండు మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకుని వెళతాను అని అని చెప్పారు ఏసయ్య వచ్చినప్పుడు ప్రధాన బోర ఊదినప్పుడు సకల పరిశుద్ధులు ఏ సైని ఎదుర్కొని ఏ సయ్యతో పాటు ఉంటారు మనము కూడా ఏ సయ్యను ఎదుర్కోవాలి అని అంటే ఏ సయ్యతో పాటు ఉండాలంటే ఆయన రాజ్యము చేర్చబడాలి అని అంటే మనం చేయవలసిన పనేమిటో యశు ప్రభు వారు చెప్పారు మెలకువగా ఉండు ప్రతి విశ్వాసీ కూడా మెలకువగా ఉండాలి అపోషుడైన పౌలు గారు కొరిందు సంఘానికి కూడా ఇదే వర్తమానాన్ని చెప్పారు మొదటి కొరిందీలకు రాసిన పత్రిక పదహార అధ్యాయం పదమూడవ వచనంలో తెలియపరిచారు సంఘమా మెలకువగా ఉండుడి అని అని చెప్పారు ఈరోజు దేవుని బిడలు ఏ విషయంలో మెలకువగా ఉండాలో పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా మనం నేర్చుకుందాం చూడండి మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదివితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంది నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండు అని రాయబడి ఉంది ప్రియ దేవుని యొక్క బిడలరా ఆయన నమ్మిన మనము మన బుద్ధి విషయములో మెలకువ కలిగి ఉండాలి ఎందుకనగా మనము స్వస్థ బుద్ధి కలిగిన వారిగా ఉండాలి మంచి బుద్ధి కలిగిన వారిగా ఉండాలి మన బుద్ధి స్థిరమైనదిగా ఉండాలి ఈరోజు చాలామంది బుద్ధి ఎలా ఉంది అని అడిగితే మందిరంలో ఒక రకంగా ఉంటున్నారు ఇంటి దగ్గర మరొక రకంగా ఉంటున్నారు ఎక్కడ వేసే గొంతు అక్కడ వేస్తే దేవుని రాజ్యములో చేర్చబడలేము ఏసయ్య త్వరగా రాబోతున్నాడు ఆయన వచ్చినప్పుడు మనము మంచి బుద్ధి కలిగిన వారిగా మంచి ప్రవర్తన కలిగిన వారిగా పరిశుద్ధ జీవితాలు జీవించే వారిగా మనం ఉన్నప్పుడే ఏసయ్యను మనం ఎదుర్కోగలుగుతాం ఏసయ్య ఒక ఉపమానాన్ని చెప్పారు పరలోక రాజ్యం అట పది మంది కన్యకలు తమ దివిటీలను ఎలిగించుకుని పెండ్లి కుమారుడైన ప్రభు కొరకు ఎదురు చూస్తున్నారు ఈ పది మందిలో ఐదుగురు బుద్ధి కలిగిన వారు ఐదుగురు బుద్ధి లేనటువంటి వారు బుద్ధి కలిగిన వారు లక్షణం ఏమిటి అని అడిగితే బుద్ధి కలిగిన కన్యకలు సిద్ధపాటు కలిగి ఉన్నారు వారు ఒత్తులను సరి చేసుకున్నారు నూనెతో నింపుకున్నారు పెండ్లి కుమారుడు ఏ సమయంలోనైనా రావచ్చును ఆయన ఎప్పుడు వచ్చినా తమ దివిటీలను ఎలిగించుకొని పెండ్లి కుమారుడు ఎదుర్కోవచ్చు అని సిద్ధపాటు కలిగి ఉన్నారు అయితే బుద్ధి లేనటువంటి వారు వారు సిద్ధపడలేదు అప్పుడే రాడులే వచ్చేస్తానని చెప్తున్నాడు ఆయన వచ్చాడా అప్పుడే రాడు ఆలస్యం చేస్తాడని వారు కునికి నిద్రించిరి అని వాక్యంలో రాయబడి ఉంది ఎందుకనగా బుద్ధి లేని వారికి నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుంది స్వామరితనంతో ఉంటారు సిద్ధపడవలసింది ఏ రోజు చేయవలసిన పనిని ఆ రోజు వారు చేయరు అయితే బుద్ధి కలిగిన వారు ముందే సిద్ధపాటుతో ఉంటారు ఈరోజు ప్రభుని నమ్మిన బిడలు బుద్ధి కలిగిన కన్యకల వలె ఉండాలి బుద్ధి కలిగిన కన్యకలు ఎలాగైతే వారు సిద్ధపడ్డారో తమ దివిటీలను నూనెతో నింపుకున్నారో ఒత్తులను సరి చేసుకున్నారో పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు వారి దివిటీ వెలిగించగానే ఎలాగైతే వెలిగిందో మనము కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి రక్షణ విషయంలో సిద్ధపాటు ప్రియ దేవుని బిడ్డలారా ప్రభు వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కొనున్నట్లుగా పరిశుద్ధత విషయంలో పవిత్రత విషయంలో ప్రార్థన జీవితంలో ప్రేమ విషయంలో నమ్మకత్వంలో ఆత్మీయ జీవితంలో సిద్ధపాటు కలిగిన వారిగా ఉంటే ఎవరి దివిటి అయితే వెలుగుతుందో వారే ఎత్తబడతారు వారే ప్రభుతో ఉంటారు ఆ సిద్ధపడనటువంటి వారిని ఏసై అన్నమాట మీరెవరు నాకు తెలియదు అని ఆ మాట అనడానికి కారణం వాళ్ళు బుద్ధి లేని కన్యకలో ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా బుద్ధి విషయములో మనం మెలకు కలిగి ఉండాలి ఇక రెండవ విషయాన్ని కూడా ధ్యానం చేద్దాం చూడండి మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి లూకస్ వార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై ఆరవ క్షణం కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని మనుష కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూనో ప్రార్థన చేయుచు మెలకువగా ఉండు అని చెప్పాను ప్రభు త్వరగా రాబోతున్నాడు ప్రియ దేవుని బిడలారా మనం ఎత్తబడాలి అని అంటే దేవుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారమగునట్లుగా ప్రార్థన ఎందు మెలకువ కలిగి ఉండాలి ఈరోజు కొందరి జీవితాలు ప్రార్థన జీవితాలను కోల్పోతున్నారు అవసరం ఉన్నప్పుడు సమస్యలు వచ్చినప్పుడు ఇబ్బందులు కలిగినప్పుడు కొరతలు వచ్చినప్పుడు బలహీనులమైనప్పుడు ప్రార్థన అవసరానికి ఉపయోగించుకుంటున్నారు ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా అలా మనం ఉండకూడదు ప్రార్థనలో ఎదగాలి ప్రార్థన చేయుటందు మెలకు కలిగి ఉండాలి ఎవరైతే ప్రార్థనలో తగ్గిపోతారో ఎవరైతే ప్రార్థనలో దిగచారిపోతారో శోధకుడు వాడిని పట్టుకుంటాడు అందుకే యేసుక్రీస్తు ప్రభువాన్ తాను అప్పగింపబడిన రాత్రి శిష్యులతో చెప్పారు శిష్యులారా మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయుడి అని అని చెప్పారు మార్క్స్ వార్త పదమూడు అధ్యాయ ముప్పై మూడవ కూడా రాయబడి ఉంది మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని రాయబడి ఉంది ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలరా దినము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి దానియలు దినమునకు ముమ్మారు ప్రార్థన చేసేవాడని వాక్యం చెప్తుంది ప్రార్థనకు అసాధ్యమైనది ఏది లేదు ప్రార్థన పరుడు పరిస్థితులను తారుమారు చేస్తాడు ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి వాక్యం చెప్తుంది ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే అతడు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాల వర్షం కురవలేదు మరలా ప్రార్థన చేయగా వర్షం కురిసింది భూమి తన ఫలం ఇచ్చిందని వాక్యం చెప్తుంది మనం కూడా ఆసక్తి కలిగి మెలకువ కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థం చేసేవారికి ఉండాలి మరి ఇంకొక మాటను పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం చూడండి ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయము పదహారు వచ్చేనాం తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జానులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు ప్రియ దేవుని బిడలరా ప్రభుత్వ రాబోతున్నాడు ఆయన వచ్చే సమయానికి ఆయన మనకిచ్చిన వస్త్రమును కాపాడుకోవాలి వస్త్రము అనగా ఈ మనం ధరించిన వస్త్రాలు కాదు ఎందుకనగా ఏసయ్య ప్రతి ఒక్కరికి కొన్ని వస్త్రాలు ఇచ్చాడు రక్షణ వస్త్రం స్థుతి వస్త్రం ఉల్లాస వస్త్రం ప్రభుని నమ్మిన బిడలకు ఆయన కొన్ని వస్త్రాలు ఇచ్చారు ఆయన ఇచ్చిన వస్త్రమును ఆయన ఇచ్చిన వరములను మనము కాపాడుకోవాలి ప్రభు త్వరగా రాబోతున్నాడు ప్రియ దేవుని యొక్క బిడలరా నేను మార్పు చెందానండి మారు మనసు పొందానండి బాప్యసం తీసుకున్నానండి పరలోకానికి వెళ్ళిపోతానండి అని అంటే సరిపోదు రక్షణ పొందిన వారు ప్రభు వచ్చు వరకు ఆ రక్షణను కాపాడుకోవాలి దేవుని చేత నింపబడాలి ప్రభు కొరకు ఎదురు చూడాలి సిద్ధపడాలి మెలకు కలిగి ఉండాలి ఎవరైతే అలా సిద్ధపాటు కలిగి తన బుద్ధి విషయములో ప్రార్థన జీవితములో దేవుడు వారి అనుగ్రహించిన రక్షణ విషయములో మెలకువ కలిగి తమను తాము కాపాడుకుంటారో ప్రభు వస్తున్నాడు ఆయన ఉండే స్థలములో మనమును ఉండులాగున ప్రభు మనలను తీసుకుని వెళతాడు అలా తీసుకుని వెళ్ళునట్లుగా మెలకు కలిగి సిద్ధపడి ప్రభు కొరకెదురు చూద్దాం ప్రభు ఈ మాటలను మన వినికిడిలో ఆశీర్వదించును గాక తరలవంచండి కళ్ళు మూసుకునండి ప్రార్థనలేకీభవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రిని కొందనాలయ్యా నీరాకడ అతి సమీపంగా ఉన్న దినాలలో మేము ఉన్నాం అయ్యా అనేక సూచనలు గుర్తులు జరుగుతూ ఉన్నాయి కరువులు వస్తున్నాయి భూకంపాలు వస్తున్నాయి రాజ్యం మీదకి రాజ్యం లేస్తున్నాయి అయ్యా నీ రాకడికి ఇవన్నీ సూచనలు ప్రభువా నువ్వు త్వరగా రాబోతున్నావయ్యా అయితే నీ వచ్చినప్పుడు ఆ ఎత్తబడే గుంపులో మేముండునట్లుగా మెలకు కలిగి ఉండడానికి సహాయం చేయండి ఇంకా ఎవరైనా సిద్ధపడకపోతే సిద్ధపడడానికి సహాయం దయచేయండి రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించండి అయ్యా ఆత్మ లేని వారికి ఆత్మను దయచేయండి అయ్యా వరాలతో నింపండియ్యా నీ బిడల జీవితాల్లో నీ కార్యములను జరిగించండి ప్రత్యేకమైన రీతిలో ఈ దినమంతయు నీ బిడల పనులలో ప్రయాణాలలో మీరే తోడుగా ఉండి కృపాక్షేమాలనుగ్రహించమని ఏ పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థం చేసి అడిగి పొందుకుని నాము తండ్రి అమీన్ మన ప్రభు ఆయన ఏ కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక అమీన్ ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యూ దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు వస్తానని చెప్పినోడు రాకుండగా మానవ సందేహాలన్నీ విడు ఏసయ్యను రమ్మని పాడు మరణాత ఏసయ్య రావయ్యా వేగమే నన్ను కొనిపోవయ్యా మరణాత ఏసయ రావయ్యా పోవయ్యా